పొయ్యి మీద అయితే గిన్నె ఎట్టుకుని అయితే ఊదుతున్నామండి. చూసారా, మా సత్యమయ్య అయితే చికెన్ కర్రీ వండడానికి అయితే ఊదుతున్నాడండి పొయ్యి.
ముక్కలు కదా.
కొంచెం
ఈ రోజు అయితే పొయ్యి మీద అయితే చికెన్ కర్రీ అండి.
ఇదే
చూసారా, మా మోక్ష అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి.
ఏ వెరైటీగా చెప్పాలి. ఇగో ఆయిల్ వేయండి అను,
ఆయిల్ వేయండి.
నువ్వు అనాలే కొంచెం ఆయిల్ వేయండి అను.
నేనా కొంచెం ఆయిల్ పెట్టామండి. గున్ను కొంచెం గిన్నె వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలండి.
తెల్లదండి కూర వండుకో. ఏడు
ఆయిల్ ఆయిల్ వేసాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు వేస్తాం. వెయిట్ చేయండి.
ఓకే చెప్పు.
ఇదిగోండి ఉల్లిగడ్డలు నూనె వేడివేడిగా ఉందండి. ఇలాగ వేసుకోవాలండి, చేత్తో జాగ్రత్తగా వేసుకోవాలండి, మీదకి వస్తే ఇబ్బంది పడతారు. ఇలా వేసుకుని
ఆ ఉల్లిగడ్డ పొయ్యి కూర కక్క పొయ్యి కూర కక్క పొయ్యి మీద నువ్వు
అట్ల పొయ్యి మీద వండుతున్నామండి అని చెప్పి నువ్వు మాది చెప్తే వీడియో ఆన్ చేస్తాం.
మీరు చెప్పేసారు.
స్టోవ్
ఇప్పుడు బాగా వేడివేడిగా ఉన్నాయండి ఉల్లిపాయలు. ఈ గరిటెట్టుకుని ఇలాగ ఇలాగ తిప్పాలి, అవి మాడకుండా చూసుకోవాలి. అప్పుడు మంట లేనప్పుడు ఊదుతూ ఉండాలి.
ఓకే
ఈ గొట్టం బారు ఉందనుకోవద్దు, మంట మీదకు రాకుండా దూరం నుండి వదాలండి. నాటుకోడి పులుసు పెడుతున్నాం చూడండి.
లోకల్ పోట్లు రావు.
ఓకే ఉండాలండి.
ఇలా మయమయంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. గరిటి ఇలా ఇలా కాదు, రౌండ్ తిప్పాలి, బాగా ఎగుతాయి. మీద మూత పెట్టాలి. మగ్గుతూ మగ్గిన తర్వాత సాల్ట్ వేయాలండి.
సాల్ట్ చూపించు.
రెండు స్పూన్లు సాల్ట్ వేయాలి.
అమ్మా లీలా, ఆ పక్కన నీళ్ళకుంది నేను తాగి
మీ నాన్న నీరసం తెచ్చి
వేసిన తర్వాత తిప్పాలి గరిటతో. అలాగే కొంచెం లైట్గా పసుపు వేయాలి. లైట్గా పసుపు మనకు ఎంత తగులుతుందో అంత వేసుకోవాలి.
తగిన
నెక్స్ట్ గరిటతో తిప్పాలి శుభ్రంగా కలిసేలాగా. మూత పెట్టుకుని మగ్గేదాకా వెయిట్ చేయాలండి.
లీలా
పైకి లేపా
చికెన్ అయితే చూసారా,
కంచం కనిపించిన ఓన్లీ చికెనే కనిపిస్తుంది.
ఎమ్మి ఎమ్మి చికెన్ అండి. ఎమ్మి ఎమ్మి చికెన్. అదేంటో అంటున్నాడు చూడు,
నాటుకోడి చికెన్ అని చెప్పు.
లీలా ప్లేట్లు లేవే.
నాటుకోడి చికెన్ అండి ఇది. ఇదైతే మా మావయ్య అయితే కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నాడండి. చూసారా, ఎమ్మి ఎమ్మిగా చికెన్ అయితే వండుతున్నారు. వీడియో అయితే చూడండి.
ఉల్లిపాయలు బాగా మగ్గినాయండి. మగ్గిని మనం నెక్స్ట్ చికెను ఇలా వేసుకోవాలండి నీట్గా. ఇలాగ అన్నీ వేసేయాలి. వేసిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పాలి.
మనం చేసేది కట్టెల పొయ్యి మీద, దాన్ని బట్టి ఇలా గిన్నె పట్టుకుని గరిటె పట్టి ఇలా రౌండ్ తిప్పాలండి. ముక్క మొత్తం కలిసిలాగా ఉల్లిపాయలు ముక్క మొత్తం ఒక ఐదు నిమిషాలు ప్లేట్ మూత పెట్టి పెట్టాలండి. ఉల్లి పేస్ట్ అండి ఒక స్పూను, ఇలాగ రెండు స్పూన్లు వేసుకోవాలండి. నాటుకోడి పులుసు అండి ఇది, దానివల్ల కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇలాగా గరిటెతో తిప్పి ఇలాగా తిప్పిన తర్వాత ఆ ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి ఉండాలండి. లేకపోతే గిన్నెకి అడుగున మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి, మగ్గనివ్వాలండి.
ఫోను రీఛార్జ్ అవ్వాలి, రీఛార్జ్ అయితే
ఇలాగ కింద నుండి కూడా మంట బాగా రావాలి. ఎక్కువ మంట బాగా వస్తే బాగా తగిలి ముక్కకి తగులుతుంది.
ఫోను ఈ నెంబరు కనెక్టివిటీలో లేనప్పుడు రాదు. మీరు వేరే నెంబర్
ఇలాగా ఎగురుతూ ఉండాలండి. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టుకుని పది నిమిషాల తర్వాత కొంచెం మగ్గిందండి.
చెప్పు పని చేయి.
కొంచెం కారం వేసుకోవాలండి. ఇలాగా సరిపడినంత కారం వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
వాటిలో
మనం ఇలాగా గిన్నెని పట్టుకొని చక్కగా నీట్గా తిప్పాలి, కలిసిలాగా తిప్పాలి.
మీ సత్యనారాయణ ఫేమస్ అయిపోద్ది.
ఇలా మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాలు బాగా కారం పట్టేలాగా మూత పెట్టి ఉంచాలి.
పర్లా అంటే ఏం కాదు.
అలాగా ముక్క ములిగేదాకా కొన్ని వాటర్ వేయాలండి. వాటర్ వేసిన తర్వాత గరిటతో నీట్గా తిప్పాలండి. తిప్పిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఉడికేదాకా పెట్టాలని మూత పెట్టాలి.
బాంబు వేయాలండి లాస్ట్లో.
వేసిన తర్వాత మనం నెక్స్ట్ తిప్పుతూ ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసామనుకుంటారు.
ఏదో ఎక్కడైంది
వాటర్ ఉంటే నాటుకోడి పులుసు కదండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది.
కాల్ అయ్యిందా?
అమ్మ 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 బంగారం
ఉంది వేసింది.
చికెన్ మసాలా కూడా వేయాలండి
కదమ్మ.
చికెన్ తర్వాత వేస్తామండి చికెన్ మసాలా, చాలా బాగుంటుందండి.
ఇందులో.
నాటుకోడి పులుసు అండి.
చూసుకో చూసుకో.
పొగొచ్చేస్తుందండి కర్రీ అయితే. మీకు కనిపి కనిపించట్లేదు వీడియో సరిగ్గా.
నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది.
ఎమ్మి ఎమ్మిగా రెడీ అవుతుందండి. ఒక్క ఫైవ్ మినిట్స్లో మేమందరం అయితే సర్వ్ చేసుకొని తినేస్తాం.
కాదు
కొత్తిమీరేనా?
మీరు కూడా మంచిగా ఇలా ఫ్యామిలీతో అందరూ కలిసి వండుకోండి, తినండి.
నిమ్మకుంది నిమ్మకుంది అట్లా నిమ్మకం తిందాం.
కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర
ఎవ్రీ పండగని ఎంజాయ్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్తో.
ఇలా కొత్తిమీర కూడా వేసుకోవాలండి లాస్ట్న. వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది.
ఓకే, బూసేస్తున్నా, లాగేస్తున్నా.
ఓకే,
చూసారండి కర్రీ అయిపోయాక taste చూసేస్తున్నారు చూసారా?
taste taste wow super excellent good excellent super
నాకేస్తున్నారండి మా ఆయన అయితే. curry super ఉందంటండి. చెప్
కాకపోతే దాన్ని కంగారు పడకూడదు.
wow super excellent. నాటుకోడి పులుసు అంటే ఇదండి, ఇటువంటి తినాలి.
Okay Okay, full comedy అయితే ఉంటుందండి వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
excellent.
ఓకే, మేమందరం సర్వ్ చేసుకునేటప్పుడు అయితే ఒక క్లిప్ తీసి పెడతానండి, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో ఫ్యామిలీతో చూడండి.
సరిపోద్ది.
ఓకే, ఈ కర్రీకి అయితే ఎన్
ఎంజాయ్ ఎంజాయ్ చేస్తా తినాలండి. నాటుకోడి పులుసు అంటే ఇది ఆంధ్ర స్టైల్.
ఇదిగోండి చూసారా, మేమైతే మంచిగా తినడానికైతే రెడీగా ఉన్నామండి. అన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఫ్యామిలీ అందరం కూడా కలిసి ఇట్లా ఎంజాయ్ చేస్తూ మా డిన్నర్ అయితే కానిచ్చేస్తామండి. మీరు కూడా దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. చూసారండి మా బగారా రైస్ చూసారా? ఇప్పుడు మా పార్టీలో బగారా రైస్ అండి. మీకు చూపించిన నాటుకోడి పులుసు, అట్లానే సలాడ్ అండి. చూసారా, మంచి కోసం ఆనియన్ లెమన్ అవన్నీ ఎమ్మి ఎమ్మిగా మొత్తం ఫ్యామిలీ వాళ్ళందరం అయితే మా తాతయ్యకి అయితే పెట్టేసామండి. పెద్ద ఆయన కదా పాపం, చాలాసేపు వెయిట్ చేశాడు. నైన్ అయిపోయింది. మేమందరం అయితే ఇట్లా కూర్చుని అయితే తింటామండి. మా హస్బెండ్ చూసారా ఎంత చక్కగా కూర్చున్నారో కదండి.
Weather weather weather
అంగండి మా హస్బెండ్ పక్కనే మా అబ్బాయి అండి. ఈ brothers ఇద్దరునండి, మా మావయ్య అండి ఈయన, ఆయన ఏమో మా హస్బెండ్ అండి. ఎలా చూస్తున్నారు చూసారా, వీడియోలో కొట్టేసేలాగా చూస్తున్నారు కదా, భయపడకండి. ఇప్పుడు మేము అందరం అయితే డిన్నర్ కానిస్తాం. Bye bye, good night. ఎలా ఉంది?
wow taste excellent. నాటుకోడి పులుసు అంటే ఇలా ఉంటుంది.